మిత్రులారా నమస్తే, welcome back to me Chittaluri 3 line poetry. అదేనండి మూడు పాదాల కవిత్వం. మరి ఈరోజు మీకోసం మరో కవిత వినిపిస్తాను. రెండూళ్ల మధ్య వంతెన లేని ఏరు తానిండి మమ్మల్ని కలిపేది. I repeat, రెండూళ్ల మధ్య వంతెన లేని ఏరు తానిండి మమ్మల్ని కలిపేది. ఇదండి పోయం. రెండూళ్ల మధ్య వంతెన లేని ఏరు. నిజానికి మా ఊరికి, మా ఊరు రాపాక అంటారు, అవతల వైపున మణిమెద్దే అంటారు. ఈ మణిమెద్దకి రాపాకకి మధ్యలో ఒక మూసీ నది ఉందండి. మూసీ నది మీ అందరికీ తెలుసు అనుకుంటాను, తెలంగాణలో. మరి ఆ మూసీ నది, దాన్ని మేము ఏరు అంటాం పల్లె పరిభాషలో. మరి ఈ రెండు ఊళ్ళ మధ్య మాకు ఏరు ఉండేది. ఆ ఏరు ఇప్పటికీ ఉంది. అఫ్ కోర్స్ ఇంకా అక్కడ ఎట్లాంటి వంతెన అట్లాంటి కూడా ఏమి నిర్మాణం జరగలేదు. అయితే ఇక్కడ కవిగా నేను దాన్ని ఎట్లా మలుచుకున్నాను అంటే మీకు అర్థమైంది అనుకుంటాను కదా. రెండూళ్ళ మధ్య వంతెన లేని ఏరు. రెండు ఊళ్ళు ఏమిటి, వాటి మధ్య వంతెన లేని ఏరేమిటి? ఈ దృశ్యం ఇది బ్యూటిఫుల్గా దృశ్యమానమవుతుంది ఈ కవిత విన్నటువంటి పాఠకుడి మనసులో, విన్నటువంటి శ్రోత మనసులో, చదివినటువంటి పాఠకుడి మనసులో. రెండూళ్ల మధ్య అంటే రెండూళ్ళు ఏవైనా కావచ్చు. వంతెన లేని ఏరు, అది ఏరు, దాని మీద వంతెన లేదు. ఇక మూడవ లైన్లో అంటాడు కవి, తానెండి మమ్మల్ని కలిపేది. ఇదండి. మరి ఏరు ప్రవహిస్తున్నప్పుడు, నీటితో నిండా ప్రవహిస్తున్నప్పుడు, జనరల్గా వర్షాకాలము ఆ ఏట్లో నీళ్లు ప్రవహిస్తూ ఉండేవి. అది హైదరాబాద్ నుంచి వస్తుంది ఆ మూసీ నది. వర్షాకాలం మాత్రం నీళ్లు ఉంటాయి. కొన్నిసార్లు వర్షాలు బాగా పడితే నిండా ఉంటుంది ఆ ఏరు. అట్లాంటి ఏరు వచ్చినప్పుడు మరి యువతల వాళ్ళ మా రాపాక అనే గ్రామం నుంచి మేము మణిమెద్దకి వెళ్ళాలంటే గురజాల, మణిమెద్ద ఆ ప్రాంతం అంటే ఇప్పుడు గురజాల ఏరియాలకు వచ్చేసరికి కాస్త బ్రిడ్జ్ కట్టారు. కానీ ఇప్పటికీ మాకు మా ఊరికి మరి మణిమెద్దకి మధ్యలో ప్రయాణం చేయాలంటే ఆ ఏట్లో దాదాపు ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది, నడిచి వెళ్ళాలి. మరి వాటర్తో ఉన్నప్పుడు, నీళ్లతో ఉన్నప్పుడు ఈ రెండు ఊళ్ళు కలుసుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకే రెండు ఊళ్ళ మధ్య వంతెన లేని ఏరు తానెండి మమ్మల్ని కలిపేది అని. అంటే కొన్నాళ్ళకి వర్షాలు తగ్గిపోయిన తర్వాత వేసవి వచ్చే సమయానికి మరి ఆ ఏరు పూర్తిగా ఎండిపోతుంది. ఎండిపోయినప్పుడు మేము ఈ ఊరు నుంచి ఆ ఊరికి తేలిగ్గా వెళ్ళిపోయేవాళ్ళం. అంటే ఇక్కడ కవితాత్మకం అంటే కవితాత్మకంగా ఒక ప్రాకృతికమైనటువంటి అంశాన్ని తీసుకుని కవి దాన్ని కవిత్వంగా మలిచిన తీరు బహుశా మీకు నచ్చే ఉంటుందనుకుంటాను.
అందుకే it has been beautifully personified. అంటే ఏరుకు మనం ఒక విశాల హృదయాన్ని ఆపాదించాం ఇక్కడ కవిగా. అందుకే రెండు ఊళ్ళ మధ్య వంతెన లేని ఏరు తానెండి మమ్మల్ని కలిపేది. వంతెన లేదు కాబట్టి మరి వర్షాకాలంలో నీటితో నిండిపోయినప్పుడు మనం ఈ ఊరు నుంచి ఆ ఊరి ప్రజలు, ఆ ఊరు నుంచి ఈ ఊరి ప్రజలు కలుసుకునే అవకాశం లేదు. కానీ అదేం చేసేదట ఆ ఏరు తానెండి మమ్మల్ని కలిపేది. తన పూర్తిగా ఎండిపోయిన తర్వాత మరి ఈ రెండు ఊళ్ళ ప్రజలు కలుసుకునేవాళ్ళు. అంటే తాను ఎండిపోవడం ద్వారా ఆ ఏరు మమ్మల్ని కలిపేది అని చెప్పడం మరి చమత్కారయుతమైనటువంటి ఒక కవితాత్మక సౌందర్యం ఇక్కడ మనకు కనబడుతుందండి. మరి అదే పోయం మరోసారి మీకోసం. రెండూళ్ల మధ్య వంతెన లేని ఏరు తానండి మమ్మల్ని కలిపేది. ఒకసారి మీకు నచ్చిందనుకుంటారు. మరి ఇట్లాంటి పోయమ్స్ కోసం, 3 లైన్ పోయిటరీ కోసం, 3 పాదాల కవిత్వం కోసం మరి చూస్తూనే ఉండండి నా channel Chittaluri Diaries. I want your supports. Please don't forget to support me. Please like, share and subscribe my channel. ఇట్లాంటి బ్యూటిఫుల్ పోయిటరీ కోసం. Love you all once again. Me Chittaluri.